మరి పోలీసులు పెద్ద మొత్తంలో వస్తున్నారు, ఎక్కడికక్కడ ఇక డిస్పాచ్ అవుతున్నారు GO 46 బాధితులు. దయచేసి గవర్నమెంట్ పెద్దలు ఇప్పటికైనా వచ్చి మరి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మరి మేము ఇక్కడ కోరుతున్నాం. బాస్ అటు the boss మరి రాజనరసింహ the boss గారు రావాలి. అక్కడ ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారు స్వాగతం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ రాహుల్ గాంధీ ఉన్నారు, ఖర్గే గారు ఉన్నారు.
రాహుల్ గాంధీ ఉన్నాడన్న, రాహుల్ గాంధీ, ఖర్గే.
మరి ఏరుకోరి తెచ్చుకున్న ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని, వీళ్ళందరితో చర్చలు జరపాలని మేము కోరుకుంటున్నాం. గాంధీ భవన్కి వచ్చారు పెద్ద మొత్తంలో. మరి ఏం చెప్తారు ఫైనల్గా? జరపాలి జరపాలి, GO 46 భాదితులతో చర్చలు జరపాలి అంతే కదా. జరపాలి జరపాలి.
చర్చలు జరపాలి, రద్దు చేయాలి, చేయాలి.
ఓ అమ్మ, అది
రద్దు చేయాలి, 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 చేయాలి. వెంటనే చర్చలు జరపాలి, జరపాలి, వెంటనే చర్చలు జరపాలి,
చేయాలి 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 చేయాలి.
వెంటనే న్యాయం చేయాలి, వెంటనే న్యాయం చేయాలి.
ఇదండి GO 46 బాధితులు పాపం ఇప్పటిదాకా 5 రూపాయల భోజనం చేసిర్రు. ఇదే డీసీఎం తీసుకొచ్చినారు, పోలీసులు కూడా సహకరించినారు, మేము అరెస్టులు చేయలేదు. అక్కడ మరి ప్రజా దర్బార్ దగ్గర ఒక 15 మందిని అరెస్ట్ చేసిరట. గాంధీ భవన్ దగ్గర మాత్రం శాంతియుతంగానే మనకు చెప్పినారు. మరి ఇక్కడ మనం ఉన్నాము. ఇక్కడ మరి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంది, సోనియా గాంధీ గారి ఫోటో ఉంది, భట్టి విక్రమార్క గారి ఫోటో ఉంది, దామోదర్ రాజనరసింహ ఫోటో ఉంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఫోటో ఉంది. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, శ్రీధర్ బాబు ఉన్నాడు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడు, ఆ తర్వాత సీతక్క ఉంది, మన కొండా సురేఖ గారు ఉన్నారు. తర్వాత అక్కడ పోతే మన పేరేం పేరైనా జూపల్లి కృష్ణారావు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మరి ఈ వీడియో చూడాలి, ఈ వీడియో చూడాలి. పైన రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ వారు, వాళ్ళకి ఎట్లాగో తెలుగు రాదు, వాళ్ళు చూడరు. ఆ ఖర్గే గారికి కూడా తెలుగు రాకపోవచ్చు. మరి పైన ఉన్న వాళ్ళంతా నేషనల్ లెవెల్ ఉన్న వాళ్ళకి రాదు, కానీ ఇక్కడ కింది స్థాయిలో ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి ఇచ్చింది నిరుద్యోగులే, భట్టి విక్రమార్కకు డిప్యూటీ సీఎం జాబ్ ఇచ్చింది నిరుద్యోగులే, తర్వాత దామోదర్ రాజనరసింహ గారికి కూడా మంత్రి పదవి వచ్చింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, అందరికి, పొంగులేటికి, జూపల్లికి, సీతక్కకు, కొండా సురేఖకు కూడా జాబులు ఇచ్చింది నిరుద్యోగులే. కాబట్టి ఈ మెరిట్ స్టూడెంట్లతోని వీళ్ళ జాబులు కూడా మరి ఏదన్నా ఒక పద్ధతి సృష్టిస్తారా? ఈ మెరిట్ స్టూడెంట్లకు కూడా జాబులు రావాలి, న్యాయం జరగాలని చెప్పేసి మీ అందరి సాక్షిగా చెప్తున్నాం. వీళ్ళందరి ఫోటోలు కూడా సమాజానికి తెలవాలి. మీరు ఇప్పుడు అంతా అసెంబ్లీలు ఉన్నారని తెలిసింది. దయచేసి శ్రీధర్ బాబు గారు ఫోన్ లేపుతలేరు, బిజీ ఉన్నట్టున్నారు, ఫోన్ లేపండి.